Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Nara Lokesh విద్యాశాఖ మంత్రిగా ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక ఆయనకి మిగతా ఉన్నటువంటి శాఖలు అందరికీ తెలిసిందే. అన్నిట్లో కూడా ప్రస్తుతం ఎలా ఉంది పరిస్థితి ఏంటి అంటే, సరే పార్టీ పరంగా వాళ్ళు ఏం మాట్లాడుకున్నా ఏం చేసినా కొంతమంది అనలిస్టులు చెప్పినట్టుగా ఆయనకి ప్రాక్టీస్ చేయించడానికి ఢిల్లీ పర్యటనలు పనికొస్తున్నాయని చాలామంది వ్యాఖ్యానించినప్పటికీ కూడా అది ప్రాక్టీస్ చేయడానికి కాదు, నేను పని చేయడానికి ఢిల్లీ వెళ్తున్నానంటూ ప్రూవ్ చేసుకుంటున్నారు. ఢిల్లీలో బిజీ బిజీగా గడిపేస్తున్నారు. ఈసారి ప్రత్యేకంగా ఢిల్లీ పర్యటన మాత్రం చాలా బిజీగా జరుగుతుంది. మొత్తం మంత్రులందరినీ కూడా కలుస్తున్నారు. ఆయనకి సంబంధించని శాఖలకి చెందిన మంత్రులందరినీ కూడా కలుస్తున్నారు. ఆయన సోషల్ మీడియా చూస్తే తెలుస్తుంది. లేటెస్ట్గా కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ని కలిశారు. కలిసి న్యూఢిల్లీలో భేటీ అయ్యారు. జీడీ మిర్చి మామిడి బోర్డులను ఏర్పాటు చేయాలి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ఆయన కోరారు. అలాగే గుంటూరులో మిర్చి బోర్డు, సప్లై చైన్ ప్రపంచం పోటీతత్వాన్ని బలోపేతం చేసేందుకు చిత్తూరులో మామిడి బోర్డును కూడా ఏర్పాటు చేయాలి, కోనసీమలో కొబ్బరి బోర్డు ఏర్పాటు చేయాలి అంటూ కూడా ఆయన కోరడం జరిగింది పీయూష్ గోయల్ గారితోటి. తర్వాత హర్దీప్ సింగ్ పూరి గారిని కలవడం జరిగింది. ఇలా వరుసగా ప్రతి ఒక్కళ్ళతోటి, ఎంపీలతోటి, వీళ్ళందరితోటి మీటింగ్లు అయ్యాయి. మీటింగ్ అయ్యి చెప్పడం జరిగింది దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి ఏం చేయాలి ఏంటి అనేటువంటి దాని మీద. ఇలాగ వరుసగా ప్రతి ఒక్కళ్ళని కూడా ఆయన మీట్ అవుతూ వస్తూనే ఉన్నారు. నితిన్ గడ్కరీ గారిని కలిసి మచిలీపట్నం మధ్య 6 లోన్, అది కానూరు నుంచి మచిలీపట్నం మధ్య 6 లైన్ల రోడ్డు విస్తరణకు కూడా ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. తర్వాత అమరావతి మధ్య కనెక్టివిటీ కోసం హైదరాబాద్ టు అమరావతి NH 65 దీనికి సంబంధించి, అలాగే హైదరాబాద్ గొల్లపూడి రహదారి విస్తరణ ప్రాజెక్టు అమరావతితో లింక్ పెట్టాలి అని, అదనపు పోర్టు లింకేజ్ కూడా డిపిఆర్లో చేర్చాలని కోరారు. అలాగే విజయవాడలో తూర్పు బైపాస్ రోడ్డు నిర్మాణానికి కూడా సహకారం రోడ్లకు సంబంధించి అడిగారు. ఇక రైల్వే శాఖ, IT electronics మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలవడం దీనికి సంబంధించి, అలాగే అడ్వాన్స్ టెక్నాలజీ, డిజిటల్ మౌలిక సదుపాయాలు, క్వాంటమ్ ఆవిష్కరణలు, విధానపరమైన సంస్కరణల్లో ఆంధ్రప్రదేశ్కి సహకారం అందించాలి అంటూ కోరారు. అది ఒకటి. అలాగే షిప్పింగ్ మరియు ఓడరేవులు జల రవాణాల శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ ఆయనతో భేటీ అయ్యి ఏపీలో కీలకమైన మారిటైమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, పోర్టుల ఆధారిత అభివృద్ధి వీటికి సంబంధించి డిస్కషన్ అయింది. అలాగే 1.14 లక్షల కోట్ల విలువైన 110 ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి కాబట్టి రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట, కాకినాడ యాంకరేజ్ పోర్టులు, వార్పులు, స్లిప్వేల అప్గ్రేడు, అలాగే బయోడైవర్సిటీ కోసం ఇంకొక 200 కోట్లు మంజూరు చేయాలంటే ఆయన్ని చేశారు. అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఉదారంగా సాయం అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. అభివృద్ధుల పురోగతి వివరించారు. కొత్త ప్రాజెక్టులకు సహకారం కావాలి అని అడగడం జరిగింది. పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి గారితో మాట్లాడడం, బీపీసీఎల్ సంస్థ రామాయపట్నం పోర్టు దగ్గర 6,000 ఎకరాల్లో 95,000 కోట్లతో రిఫైనరీ కమ్ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలి అని చెప్పి, అంతకుముందు బీజేపీ జాతీయ అధ్యక్షులు, కుటుంబ ఆరోగ్య సంక్షేమ శాఖ మంత్రి, ఎరువులు రసాయన శాఖ మంత్రి జేపీ నడ్డాతోటి మర్యాదపూర్వక భేటీ. తర్వాత 29,000 మెట్రిక్ టన్నుల యూరియా కేటాయిస్తారు అని చెప్పి యూరియా సమస్య పరిష్కరిస్తారని హామీ ఇచ్చారట. దానికి సంబంధించి అలాగే ఏపీలో ప్లాస్టిక్ పార్క్ ఏర్పాటుకి సహకారం అందించాలి అని. తర్వాత డాక్టర్ ఎస్ జయశంకర్, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ గారిని కలవడం అంటే ఇది చాలా గేమ్ చేంజర్ అని చెప్పి మాట్లాడుతున్నారు చాలామంది. మరి ఎందుకు ఏంటి అనే దానికి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి గారిని కలవడం వెనుక ఆంతర్యం ఏంటనే తర్వాత మనం మాట్లాడుకుందాం. ముందుగా ఈ గేర్ మార్చడం ఏంటి అసలు లోకేష్ ఇంతమందిని వరుసగా, అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కానీ అందరినీ కలవడం అనేది పరిపాటి. But for the first time అని కూడా చెప్పలేం, ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినా కానీ మామూలుగానే ఉంటారు, ఎంపీలను కలవడం ఇదంతా లోకేష్ చేస్తారు. బట్ this particular time ఇంతమంది మంత్రుల్ని, అందులో తనకి శాఖలకి సంబంధం లేనటువంటి వాళ్ళని, అందులో విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారిని కలవడం కూడా దేనికి తార్కాణం అనేది ఒకటి చాలామంది అనుమానిస్తున్నారు. అదొకటైతే, ఇక రెండోది మంగళగిరికి సంబంధించి యాజ్ అ మంగళగిరి ఎమ్మెల్యే, మినిస్టర్గా పక్కన పెడితే మంగళగిరి ఎమ్మెల్యేగా నియోజకవర్గాన్ని అత్యంత ప్రభావితమైనటువంటి నియోజకవర్గం భారతదేశంలోనే నేను నెంబర్ 1గా నిలబెడతాను అని చెప్పి ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చారు. కాబట్టి మంగళగిరి ప్రజలకి ఏం చేయాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మొత్తం అన్ని సెగ్మెంట్స్కి కూడా చేయాలి. చేనేతకు సంబంధించి ఇతోధికంగా చేస్తున్నారు. అలాగే ఇప్పుడు స్వర్ణకారులకు సంబంధించి చాలా గొప్ప వార్తను ఒకటి ప్రకటించారు. ఏంటంటే దక్షిణ భారతదేశంలోనే మంగళగిరిని గోల్డ్ హబ్గా మార్చాలని నిర్ణయం తీసుకున్నారు. ఉపాధి అవకాశాలు సృష్టించడం పాటు స్థానికంగా బంగారు చేతి వృత్తుల సామర్థ్యాన్ని పెంచడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇందుకోసం సిఆర్డీఏ భూమిని సిద్ధం చేయాలంటూ ఆదేశించారు. సిఆర్డీఏ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్కును దేశంలోనే అత్యుత్తమ నమూనాగా నిర్మించాలి మంగళగిరి, ఇది అక్కడ టార్గెట్గా పెట్టుకున్నటువంటి అంశం. సో దీని ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు సృష్టించే అవకాశం, అలాగే యువతకి శిక్షణ, ఉద్యోగాలు, కెరీర్ మార్గదర్శనం అందించేందుకు మోడల్ కెరీర్ సెంటర్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తం 75 ఎకరాల విస్తీర్ణంలో ఈ జ్యువెలరీ తయారీలో ఆధునిక శిక్షణ, అలాగే డిజైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఇక్కడ నిర్మించాలి. ఈ ఇన్స్టిట్యూట్లో బంగారు చేతి వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో, స్వర్ణకారులు ఉన్నారో వాళ్ళకి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం కావచ్చు, డిజైన్ నైపుణ్యాలను కూడా వాళ్ళకి అందించేటువంటి కార్యాచరణ ఇందులో చేస్తారు. అలాగే కామన్ ఫెసిలిటీ సెంటర్ ద్వారా సంవత్సరానికి 4000 మందికి ఈ బంగారు ఆభరణాల తయారీలో అధునాతన శిక్షణ అందించే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో ఇదే పార్క్లో జ్యువెలరీ అండ్ జెమ్స్ పార్క్, దీనికి సంబంధించిన దాంట్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కూడా ఏర్పాటు చేసి దాని ద్వారా ఆభరణాల రంగంలో పరిశోధన, అభివృద్ధి, సరికొత్త ఆవిష్కరణలకి ప్రోత్సాహం కల్పించే విధంగా ఈ పార్క్ నిర్మాణం చేపట్టాలి, దాంట్లో ఎస్టాబ్లిష్మెంట్స్ ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఇది బెస్ట్ రీటైల్ మార్కెట్గా ఉండాలి, ఈ పార్క్ అనేది బెస్ట్ రీటైల్ మార్కెట్గా ఉండాలి. దేశంలోని టాప్ 20 ఈ జ్యువెలరీ మేకింగ్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ పార్కులో తమ తయారీ యూనిట్లని, రీటైల్ షాపులని కూడా, అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ఖజానా జ్యువెలర్స్, ఎంబీఎస్ జ్యువెలర్స్, లేదంటే లలిత జ్యువెలర్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి చూసారా, ఇలాంటివన్నీ కూడా ఈ పార్కులో వాళ్ళ స్టాల్స్ని అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. రీటైల్ స్టాల్స్ని ఏర్పాటు చేసి వాళ్ళ తయారీ కూడా అక్కడే, అక్కడ పనిచేసేటువంటి స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి చేయించుకునే విధంగా, అంటే ఒక పక్క ఉపాధి, ఇంకో పక్కన షాపింగ్ కూడా అక్కడ అయ్యేటువంటి బిజినెస్ కూడా అయ్యే విధంగా దీనికి వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. దీని ద్వారా అక్కడ స్థానికంగా ఆ ఎకానమీ డెవలప్ అవ్వడానికి, స్ట్రెంగ్తెన్ అవ్వడానికి నిర్మాణపరంగా అలాగే ఈ విధానపరంగా కూడా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది అంటున్నారు. ఇక స్వర్ణకారులకి ఇంకా మెరుగైనటువంటి అవకాశాల కోసమే ఈ జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి కేంద్ర సహకారంతో కూడా, కేంద్రం నుంచి కూడా నిధుల్ని మేము కోరుతున్నాము. అలాగే ఇక్కడ ఖచ్చితంగా మంగళగిరి బ్రాండ్ జ్యువెలరీ అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేసి తీరుతామని Nara Lokesh చెప్తున్నారు. ఇది ప్రధానమైనటువంటి మోటో మంగళగిరి ఎమ్మెల్యేగా, not as a minister of Andhra Pradesh, Mangalagiri ఎమ్మెల్యేగా తన చిత్తశుద్ధి. గేర్ మార్చడం అయితే మామూలుగా లేదు, టాప్ గేర్లోకి వెళ్ళాడు. కానీ again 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 my humble request Nara Lokesh ఏంటి అంటే, ఇంతమందిని కలిశారు, రిఫైనరీకి ఆయిల్ అండ్ రిఫైనరీ మినిస్ట్రీని కూడా కలిశారు, అంతా మాట్లాడారు. రామాయపట్నంలో 6,000 ఎకరాల్లో బీపీసీఎల్ రిఫైనరీ 95,000 కోట్లతో ఎస్టాబ్లిష్మెంట్ అన్నీ మాట్లాడారు. ఆ రామాయపట్నం నుంచి కొద్దిగా పక్కకు వస్తే అక్కడ కరేడు భూములు అని ఉంటాయి. కరేడు భూములు, ఇండోసోల్ అనే సోలార్ కంపెనీ ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బినామీ విశ్వేశ్వర రెడ్డికి సంబంధించిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ యువగళం పాదయాత్రలో ఎన్నికల ప్రచారంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీరు చేసినటువంటి వ్యాఖ్య, అవి బోగస్ కంపెనీలే, జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీలే అన్నారు. కాబట్టి ఆ బినామీ కంపెనీలకి అక్కడ రైతులు పోరాటం చేస్తున్నారు. దయచేసి వాళ్ళు కూడా మంగళగిరిలాగే భావించి, మంగళగిరి పౌరులుగానే వాళ్ళని కూడా భావించి కరేడు రైతులకి న్యాయం చేయండి. దయచేసి అక్కడ కాకుండా ఏదైతే వేరే చోట ఇద్దాం అనుకున్నారో అక్కడన్నా ఇవ్వండి, లేదు బినామీ కంపెనీ కాబట్టి పూర్తిగా అన్లిస్ట్ చేసి పక్కన పెట్టండి. అదానీ కోసమో అంబానీ కోసమో ఇంకో ప్రయోజనం కోసమో కనుక కరేడు రైతులను టచ్ చేస్తే, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తే ప్రజాబాహుళ్యం మొత్తం అంతా కూడా వ్యతిరేకంగా మారుతుంది. ఇంత మంచి పనులు చేస్తున్న మీకు ఆ మచ్చ అవసరం లేదు అనేది ఇప్పుడు సాఫ్ట్గా చెప్తున్నా. హార్డ్గా చెప్పాల్సిన టైంలో ఖచ్చితంగా హార్డ్గా చెప్తా, అప్పుడు భాష ఇంత సున్నితంగా అయితే డెఫినెట్గా ఉండదు. సేవ్ కరేడు ఫార్మర్స్, రైతుల్ని, రైతు కూలీల్ని, అక్కడ ఉన్నటువంటి మత్స్యకారుల్ని అందరినీ కూడా ఆదుకోవాలి అనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి డిమాండ్, not request. Karedu విషయంలో, ఇండోసోల్ వ్యవహారంలో చేతులకి మసి పూసుకోవద్దు, అవినీతి చట్టంలో ఇరుక్కోవద్దు, ఇది హెచ్చరిక. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.